Tollywood mega హీరోలు Megastar Chiranjeevi, పవన్ కళ్యాణ్ గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. నెంబర్ 1 స్టార్ హీరోలుగా కొనసాగుతున్నారు చిరంజీవి, పవన్ కళ్యాణ్ గారు. చిరంజీవి గారు వరుస సినిమా షూటింగులతో ఫుల్ బిజీగా ఉండగా, మరోవైపు పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలు, ఇటు సినిమాలంటూ దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అదే తాజాగా పవన్ కళ్యాణ్ గారు నటించిన హరిహర వీరమల్లు సినిమా యొక్క ట్రైలర్ లేటెస్ట్గా రిలీజ్ అయింది. ఆద్యంతం ఆకట్టుకుంది ఆ ట్రైలర్. దీంతో Megastar Chiranjeevi గారు సైతం ఈ ట్రైలర్ని వీక్షించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇలాంటి పవర్ఫుల్ ట్రైలర్ కట్ చూసి చాలా రోజులైందని ఆయన కామెంట్ చేశారు. దాదాపు 2 ఏళ్ల తర్వాత పవన్ కళ్యాణ్ గారు వెండి తెరపై ఫైర్ పుట్టించాడంటూ చిరంజీవి గారు హాట్ కామెంట్స్ చేశారు. ప్రస్తుతం ఈ కామెంట్స్ నెట్టింట్లో తెగ వైరల్ అవుతుండగా, లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం తన తమ్ముడు పవన్ కళ్యాణ్ గారి కోసం Megastar Chiranjeevi గారు సంచలన నిర్ణయం తీసుకున్నారట. Megastar Chiranjeevi గారు పవన్ కళ్యాణ్ గారి కోసం ఒక స్పెషల్ కార్ని గిఫ్ట్గా ఇచ్చారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. రాజకీయాలతో బిజీగా ఉండడంతో ఆయనకి ఈ గిఫ్ట్ ఇచ్చినట్లు తెలుస్తోంది. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి లేటెస్ట్ సినిమాల విషయానికి వస్తే హరిహర వీరమల్లు సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయారు. మరోవైపు Megastar Chiranjeevi గారి సైతం ప్రస్తుతం విశ్వంబర, మెగా 157 సినిమాలతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం తెలిసిందే. చిరంజీవి గారి పుట్టినరోజు కానుకగా విశ్వంబర సినిమాని గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తున్నారు మూవీ మేకర్స్.